హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's Kitchen Talks. ఇది ట్యూస్డే రోజు లంచ్ వ్లాగ్ అండి. ట్యూస్డే రోజు లంచ్లోకి ఇక్కడ నేను గోరుచిక్కుడు టమాటో వేసి సింపుల్గా కూర చేస్తున్నాను, అంటే పులుసులాగా. తర్వాత వచ్చేసి బెండకాయలు పెరుగు వేసి చేస్తున్నానండి, బెండకాయ మజ్జిగ పులుసులాగా. రెండు కూడా చాలా బాగుంటాయి, ఈజీగా చేసుకోవచ్చు. వంట అంతా కూడా జస్ట్ ఒక 45 మినిట్స్ 1 అవర్లో అయిపోతుంది సింపుల్గా. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. అయితే ట్యూస్డే రోజు మా ఇంట్లో నాన్ వెజ్ అసలు ఉండదు. ట్యూస్డే సాటర్డే అస్సలు నాన్ వెజ్ ఉండదు. ట్యూస్డే రోజు అయితే ఇలా సింపుల్గా అయితే స్టార్ట్ చేశాను. గోరు చిక్కుడుకాయలు ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను, కానీ సగం మాత్రమే చేస్తున్నా, ఒక పావు కేజీ వరకు చేస్తున్నా. తర్వాత బెండకాయలు కూడా కాల్ కేజీ తీసుకున్నాను, కాకపోతే 6 మాత్రమే చేస్తున్నా. మజ్జిగ పులుసుకి అంత బెండకాయలు అయితే అవసరం లేదు, మీ దగ్గర ఒక 5-6 బెండకాయలు ఉన్నా సరిపోతుంది. ఇది లంచ్లోకి మాత్రమే. సాయంత్రం డిన్నర్లోకి ఇంకా ఏదైనా ఉప్మా కానీ పొంగల్ కానీ చేసుకుందాంలే అని చెప్పేసి జస్ట్ లంచ్ మాత్రమే చేస్తున్నా. తర్వాత టమాటోస్ కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి కూర కోసము, గోరుచిక్కుడు కూర కోసము. తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి. రెండింటికి కూడా కావాల్సిన వెజిటేబుల్స్ పచ్చిమిర్చి అన్నీ కూడా తీసుకొని కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత బియ్యం కూడా నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు కూర అయితే స్టార్ట్ చేద్దాము, గోరుచిక్కుడు కూర. కుక్కర్లోకి ఆయిల్ వేసుకున్నాను ఒక 2 స్పూన్ల వరకు. తర్వాత జీలకర్ర మాత్రమే వేసాను, ఆవాలు ఇలాంటివి ఏం అవసరం లేదు. సింపుల్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు 2 మాత్రమే వేసాను. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసి అవి బాగా బ్రౌన్గా అయిపోవాల్సిన అవసరం లేదు, జస్ట్ అది వేగింది అనుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ వేసిన తర్వాత తెల్లగడ్డలు కావాలంటే వేసుకోండి దంచి, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను తీసి పెట్టాను కానీ మర్చిపోయినాను అల్లం తెల్లగడ్డ పేస్ట్, అయినా కూడా బాగుంది అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేయకపోయినా కూడా. ఆనియన్స్ అంతా కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు నేను గోరు చిక్కుడిని 1 ఇంచ్ గ్యాప్లో కట్ చేసుకోండి, సరిపోతుంది. మరీ చిన్నగా కట్ చేసుకున్నా ఓకే, కానీ ఈ సైజ్ అయినా కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. గోరు చిక్కుడిని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి, ఆ పచ్చిదనం అనేది బాగా పోవాలి. ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగా పెరుగుతుంది. గోరుచిక్కుడు వేసిన తర్వాత ఇంకా కలుపుతూనే ఉన్నాను, వాటర్ ఏం వేయలేదు కదా మాడిపోతుందని చెప్పేసి గోరుచిక్కుడిని బాగా ఆయిల్లో ఫ్రై చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు అందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నా, సాల్ట్ తొందరగా మగ్గుతుందని చెప్పేసి సాల్ట్ కూడా వేసిన తర్వాత టమాటోస్ వేసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా బాగా మగ్గించాను. గోరుచిక్కుడు కొంచెం బాగా మగ్గాలండి ఆయిల్లో, లేకపోతే బాగుండదు టేస్ట్. ఇది బాగా గుర్తుపెట్టుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత టమాటోస్ కూడా వేసాను. టమాటోస్ కూడా వేసిన తర్వాత ఇంకా అంతా కూడా ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేశాను.
టమాటోస్ కూడా బాగా పండినవి తీసుకోండి, కూర ఇంకొంచెం బాగుంటుంది. టమాటోస్ కూడా వేసి బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి పసుపు కొంచెం వేసాను, కారం 2 స్పూన్ల వరకు వేసాను. తర్వాత వచ్చి ధనియాల పొడి 1 స్పూన్ వేసాను. అంతా వేసేసి మొత్తం బాగా ఫ్రై చేశానండి. బాగా సాఫ్ట్ అయిపోయేంత వరకు టమాటోస్ అంతా కూడా బాగా సాఫ్ట్ అయ్యి కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేస్తూనే వచ్చాను. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే చేయండి, లేకపోతే మాడిపోతుంది ఖచ్చితంగా. టమాటోస్ అంతా కూడా బాగా సాఫ్ట్ అయిపోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా ఆల్మోస్ట్ బాగా ఉడికిపోయింది అన్నప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి జస్ట్ ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నా. అది మునిగేంత వరకు కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. గోరుచిక్కుడు ఆల్మోస్ట్ బాగా మగ్గింది కదా, అది ఉడికేదానికి కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి ఒక్క విజిల్ పెట్టానంతే. ఒక్క విజిల్ పెట్టుకొని గోరుచిక్కుడు ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ పక్క స్టవ్ ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి ఈ పక్క స్టవ్ పైన షిఫ్ట్ చేసేసాను. ఇంకా అది విజిల్ వస్తూ ఉంటుంది. ఇంకా మనం ఇక్కడ మజ్జిగ పులుసు అయితే చేద్దాము. ప్యాన్లోకి ఆయిల్ కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేయద్దండి. తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసాను, ఒక రెమ్మ మాత్రం కరివేపాకు వేసుకున్నాను. వేసిన తర్వాత ఆనియన్స్ కూడా వేసాను. ఆనియన్స్ అంతా కూడా బాగా మగ్గిపోవాలి. ఈ గ్యాప్లో మనకి గోరుచిక్కుడు కూర అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా అది ప్రెషర్ పోయేలోపు ఇంకా కూర కూడా మజ్జిగ పులుసు కూడా అయిపోతుంది బెండకాయలది. ఆనియన్స్ అంతా కూడా బాగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసేసాను. బెండకాయ ముక్కలు మీరు కావాలనుకుంటే ఇంకొంచెం సన్నగా కట్ చేసుకోండి, కాకపోతే కూడా ఇలా కట్ చేసుకున్నా సరిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసి బెండకాయలు బాగా ఫ్రై చేయండి. అది కొంచెం జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు పెరుగులో కలిస్తే అస్సలు బాగుండదు. కాబట్టి బెండకాయలు బాగా జిగురు వెళ్ళిపోవాలి, అప్పటి వరకు మంచిగా ఫ్రై చేయండి. అలానే మాడిపోకుండా బాగా లో ఫ్లేమ్లోనే పెట్టి బెండకాయలు జిగురంతా పోయి బాగా ఉడికిపోవాలి. పచ్చి పచ్చిగా ఉంటే మొత్తం టేస్టే మారిపోతుంది. బెండకాయల్లోకి కొంచెం పసుపు వేసాను, తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. వేసి చూడండి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గిస్తున్నాను. ఒక బెండకాయని ఒకటి తీసుకొని తిని చూడండి, బెండకాయ బాగా ఉడికిపోయిందంటే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేనైతే బెండకాయలు బాగా మగ్గిపోయినాయి, ఒకదాన్ని తీసి చూసాను, తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. ఇక్కడ నేను వచ్చేసి పెరుగు తీసుకున్నాను ఒక బౌల్లోకి, బాగా గట్టి పెరుగు తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నా. మీరు మజ్జిగ పులుసు కదా, ఇంకొంచెం వాటర్ ఎక్స్ట్రాగానే వేసుకునే అనుకుంటే వేసుకోండి, లేకపోతే మీరు తినే కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా యాడ్ చేసుకోవచ్చు పెరుగు వాటర్ అనేది. పెరుగుని ఒకసారి బాగా బీట్ చేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బెండకాయలు, దాన్ని వేసేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత వేసుకోండి. మొత్తం బెండకాయలంతా కూడా పెరుగులోకి వేసేసి కొంచెం సాల్ట్, మనం ఇందాక బెండకాయల్లో వేసాం కానీ ఒకవేళ కావాలనిపిస్తే పెరుగులో కూడా కొంచెం సాల్ట్ని అడ్జస్ట్ చేసి వేసుకోండి. టేస్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవడమే. మొత్తం బెండకాయలు వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేయాలి.
అంతా బాగా కలిపిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవడమే. బెండకాయ మజ్జిగ పులుసు చాలా బాగుంటుంది. ఏదంటే కొంచెం మనకి బెండకాయలు బాగా మగ్గిపోయి ఆ జిగురు బంక్ అనేది పోవాలి, అప్పుడైతేనే బాగుంటుంది, లేకపోతే బాగుండదండి అస్సలు. కాబట్టి బెండకాయలు మగ్గేదానికి ట్రై చేయండి. బాగా అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసేసాను. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ మధ్యాహ్నం లంచ్లోకి ఆల్మోస్ట్ 12:30 1 అయిపోయింది. ఇంకొకటేసారి బాబు ఈవినింగ్ 3కి అలా వచ్చేస్తాడు. ఇంకా వాడి కోసం అని చెప్పేసి స్నాక్స్ తినడానికి ఏదైనా కావాలి కదా అని చెప్పి ఇక్కడ నేను అనపకాయలు ఉన్నాయి. అనపకాయలు కుక్కర్లోకి వేసేసి కొద్దిగా వాటర్ కొంచెం సాల్ట్ వేసి అనపకాయలు కూడా ఉడికించేసేసాను. ఈ గ్యాప్లో ఇందాక మనకి అయిపోయింది కదా గోరుచిక్కుడు కూర, అది కూడా ప్రెషర్ పోయింది. దాన్ని కూడా ఒకసారి తీసి చూసాను. అంతే అండి, గోరుచిక్కుడు బాగా ఉడికింది, కూర కూడా బాగుంది. లాస్ట్లో గోరుచిక్కుడుని కూడా అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసేసుకున్నాను, బాగా ఉడికిపోయింది. ఇంకా అది కూడా అయిపోయింది. బెండకాయ మజ్జిగ పులుసు అయిపోయింది. ఇంకా మనకి అనపకాయలు కూడా బాగా ఉడికిపోయినాయి. దాన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో ఇంకా రైస్ పెట్టేయడమే. చూడండి, అనపకాయలు కూడా అన్నీ కూడా ఒక్కొక్క విజిల్ వచ్చినాయి అంతే, బాగా ఉడికిపోయింది. అనపకాయలని కూడా ఒక స్ట్రైనర్లో వేసేసి ఒలిచి పెట్టేసుకున్నాను. ఇంకా లాస్ట్ ఇంకా రైస్ పెట్టేశాను. రైస్ కూడా ఒక విజిల్ వస్తే అయిపోతుంది. ఇంకా అంతే అండి, సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంది బెండకాయ మజ్జిగ పులుసు కానీ ఇంకా గోరుచిక్కుడు కూర కూడా, రెండు కూడా చాలా బాగా కుదిరాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ ఏమైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు అంతే వీడియో. Bye bye.